Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను నిర్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆన్లైన్ షాపింగ్ వీడియోస్ పెడుతున్నాను కదండి, శారీ కలెక్షన్స్. సో ఆన్లైన్ షాపింగ్లో నేను కొన్ని తీసుకున్న శారీ కలెక్షన్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా నేను ఆన్లైన్లో తీసుకున్న శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
మనం ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ ఇలా కొరియర్లో వస్తుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. కొరియర్ రిసీవ్ చేసుకున్నాక కంపల్సరీగా వీడియో షూట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఇస్తారు. వీడియో లేకపోతే ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా మనకు ఎక్స్చేంజ్ అనేది ఉండదండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఇవి కూడా కాంబోలోనే తీసుకున్నానండి. మనకు శారీ ఏమో లైట్ బ్లూ కలర్ టైప్లో ఉంటుంది, థిక్కు బ్లూ, నావీ బ్లూ కలర్లో బార్డర్ వస్తుందండి కింద పైన. కింద బార్డర్ మనకు కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది, పైన మాత్రం చిన్నగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రింటే అండి, ఆయిల్ ప్రింట్ అనమాట. సో శారీ మొత్తం మనకు ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకు నావీ బ్లూ కలర్లో వచ్చింది. అలాగే బూటీస్ వచ్చాయి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. మనకు పళ్ళు వచ్చేసి సో ఇలా వచ్చింది, రిచ్గా ఉంటుందండి. మనకు శారీ కాస్ట్ అనేది తక్కువ పడ్డా కూడా మనకు చూడ్డానికి రిచ్గా అనిపిస్తుంది శారీ. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా ప్లెయిన్గా ఉంటుంది. ఇది పళ్ళుకి బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుందండి. ఇది ఇంకో శారీ బ్లౌజ్ అనమాట. మనకు బ్లౌజ్ సేమ్ ఇలాగే వస్తుంది. ఈ శారీ ఒకటే మోడల్, బట్ కలర్ అనేది డిఫరెన్స్ అనమాట. ఇది పిస్తా గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఈ శారీ సేమ్ మోడల్ అండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. సో దీనికి నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. ఆల్రెడీ ఈ శారీ కట్టుకున్న వీడియో కూడా పెట్టాను కదండి. సో శారీ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది. సేమ్ ఇది ఒకటే మోడల్, బట్ కలర్ మాత్రం డిఫరెన్స్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది స్టిచ్ చేయించుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను. మనకు పళ్ళు కూడా సేమ్ వస్తుంది ఈ శారీకి ఈ శారీకి. సో ఇది గ్రీన్ కలర్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది మనకి.
మనకి సేమ్ మోడల్ కాబట్టి కింద బార్డర్ కూడా సేమ్ ఇచ్చారు, బట్ కలర్ మాత్రం డిఫరెన్స్ అన్నమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఇక్కడ ఏ కలర్ కనిపిస్తుందో ఈ శారీ మాత్రం అదే కలర్లో ఉంటుంది.
ఇక్కడ మేము కట్టుకున్న శారీస్ అలాగే మా పాప వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ కూడా ఆన్లైన్లో తీసుకున్నవి అండి. శారీ ఓపెనింగ్ వీడియో పక్కనే పిక్స్ కూడా పెట్టానండి. ఈ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయండి. ఆన్లైన్ షాపింగ్ కదా అని భయపడాల్సిన అవసరం లేదండి.
ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. మనకు శారీ వచ్చేసి కింద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇదంతా మనకు ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా ఆ డోలా సిల్క్ స్మూత్గా చాలా బాగుంటుంది, కొంచెం షైనింగ్ కూడా. సో ఇది ఈ సేమ్ మా పాప కుట్టించానండి. అదే శారీ తీసుకొని ఇదే శారీ తీసుకొని ఇలా కుట్టించుకున్నాం అనమాట. సో మనకు కుట్టించుకుంటే కూడా చాలా బాగుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా రేర్ కలర్ కదా, లావెండర్ కలర్ చాలా బాగుంటుంది. సో మనకి బ్లౌజ్కి వచ్చింది కదా, సో ఆ క్లాత్ని ఇలా పైన టాప్ కుట్టించుకున్నాము. సో ఇలా కుట్టించుకున్నాము. ఇది కూడా చాలా బాగుంది. సో సేమ్ శారీ అనమాట. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది సేమ్ అండి. ఇది మా పాప కోసం అని ఇలా కుట్టించాను. ఇది వచ్చేసి నా కోసం. సో సేమ్ సేమ్ తీసుకున్నాయి, మా పాప కోసం ఒకటి, నా కోసం ఒకటి అని ఇలా రెండు సేమ్ సేమ్ తీసుకున్నాను. మనకి ఇది ఒక శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. మనకి బాందిని టైప్లో ఉంటుంది శారీ. ఈ శారీ వచ్చేసి మనకు మధ్యలో గ్రీన్ కలర్ అండి, అలాగే కింద వచ్చేసి నావీ బ్లూ కలర్లో వచ్చింది. పైన కింద సేమ్ ఉంటుంది. శారీ మొత్తం గ్రీన్ కలర్.
సో శారీ ఇలా ఉంటుంది మొత్తం. పళ్ళు వచ్చేసి ఇలా కొంచెం రిచ్గా ఇచ్చారు. ఇది వచ్చేసి blouse, navy blue colour blouse. బ్లౌజ్కి అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. శారీ మొత్తం రామా గ్రీన్ కలర్లో ఉంటుందండి. కింద బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో వచ్చింది. అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్తో బార్డర్ వచ్చింది. కింద బార్డర్ హెవీ కొంచెం పెద్ద సైజు ఉంది, పైన కూడా బార్డర్ వచ్చింది, బట్ చిన్న సైజులో ఇచ్చారు. మనకు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఇలా వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ నావీ బ్లూ కలర్లో వచ్చింది. సో ఇదొక శారీ. నెక్స్ట్ ఈ శారీ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్కి లావెండర్కి మధ్యలో ఉంటుంది. మనకు శారీ మొత్తం ఇలా వచ్చింది, కొంచెం హెవీ ఫ్లవర్ వచ్చిందనమాట. సో మధ్య మధ్యలో pink, red and green colour, gold colour కాంబినేషన్తో ఫ్లవర్ వచ్చింది. శారీ మొత్తం green, red and gold colour కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చారు. మనకు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చిందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, వైలెట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు, వైలెట్ కలర్లో ఉంది. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి మనకు గోల్డ్ కలర్లో చిన్న బార్డర్ వచ్చింది. బ్లౌజ్కి అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఈ శారీ కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ అంటాం కదా, సో ఆ కలర్లో ఉంటుందండి. ఇటు లావెండర్ కాదు, పింక్ కాదు, అలా ఉంటుంది. ఆ శారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది కింద, పైన మాత్రం కొంచెం చిన్న బార్డర్ వచ్చిందండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది, కట్టుకున్న ఈజీగా మనం కట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను చూపించిన శారీస్ అన్నీ కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా కట్టుకోవచ్చు. ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలాగే వస్తుంది, ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. మనకు ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఈ శారీ బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, బట్ ఆ ఫ్లవర్స్ అనేది కొంచెం సన్నగా వచ్చింది. సో మనకు శారీ మొత్తం ఇలా ఉంటుందండి. బచ్చల పండు కలర్ అంటాం కదా, సో అలా ఉంటుంది. కొంచెం లావెండర్ టైప్లో ఉంటుంది. ఆ శారీలో మొత్తం ఫ్లవర్సే వస్తాయి. అలాగే కింద వచ్చేసి పింక్ టైప్లో లైట్ బేబీ పింక్, అలా గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకు ఆ బార్డర్ వచ్చింది. మనకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ అండి ఈ శారీ మాత్రం. సో ఈ శారీని కూడా మనం ఈజీగా కట్టుకోవచ్చు. అలాగే బ్లౌజ్ కూడా దీనికి సేమ్ ఇదే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, బట్ ఈ ఫ్లవర్స్ అనేవి కొంచెం చిన్నగా ఇచ్చారు. నెక్స్ట్ ఈ శారీ అండి. ఇది మనకు బ్లూ కలర్ వస్తుంది, కింద వచ్చేసి పింక్ కలర్లో బార్డర్ వస్తుంది, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకు ఆ బ్లూ కలర్లో ఉంటుందండి. సో ఇలా వస్తుంది శారీ. అలాగే ఈ శారీ పళ్ళు ఇదండి, పింక్ కలర్లో వస్తుంది. కొంచెం బేబీ పింక్ అంటాం కదా, రాణి పింక్ అలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇది. ఆల్రెడీ నేను ఈ శారీని ఆ దివాళీ బ్లాగ్లో కట్టుకున్నానండి. చాలా బాగుంటుంది, కట్టుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్గా వస్తుంది. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది. మనకి కింద శారీకి ఎలా వచ్చిందో బార్డర్ అలాగే వచ్చింది. సో ఈ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ కంటే ఎక్కువ ఉంటుందండి. బ్లౌజ్ క్లాత్ కూడా చిన్నగా వస్తుంది, శారీ చిన్నగా వస్తుంది. అలాంటి భయాలు ఏం అవసరం లేదు. శారీ మనకు మనం మామూలుగా కొన్నప్పుడు ఎట్లా వస్తుందో అంతే లెంత్ వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అలాగే పళ్ళు కలర్ మాత్రం సేమ్, బట్ ఇందులో మాత్రం ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మనకు శారీ మొత్తం బ్లూ కలర్లో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి మనకు కొంచెం లావెండర్ కాదు, అలానే పింక్ కాదు, సో అలా వచ్చిందనమాట. మనకు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చిన్న పైన మాత్రం చిన్న బార్డర్ ఇచ్చారు, ఇట్లా జరీ బార్డర్ చిన్నది వచ్చింది పైన, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది ఒక శారీ, ఇది ఆల్రెడీ నేను కట్టుకున్నానండి దివాళికి. ఈ శారీ బ్లౌజ్ ఇంకా నేను స్టిచ్ చేయించుకోలేదు.
అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను కట్టుకున్న ఈ శారీ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి లెనిన్ కాటన్ అండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇక్కడ వేసుకున్న బ్లౌజే అండి. సో ఈ శారీ ఓపెనింగ్ వీడియో ఆల్రెడీ వేరే వీడియోలో పెట్టానండి. ఆల్రెడీ కొన్ని శారీస్ని వేరే వీడియోలో పెట్టానండి. అప్పుడు వీడియో లెంత్ అవుతుందని ఈ వీడియోని సపరేట్గా పెడుతున్నాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మేము కట్టుకున్న శారీ కలెక్షన్స్, అలాగే మా పాప వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ కూడా మేము ఆన్లైన్లో తీసుకున్నవి అండి.
మా పాప కుట్టించానండి. స్కర్ట్ టైప్లో ఇలా వస్తుంది. మనకి వేసుకున్నా కూడా చాలా బాగుందండి. ఇది మనకు క్లాత్ వచ్చేసి డోలా సిల్క్, ఫ్లవర్స్ వచ్చేసి పాయిల్ ప్రింట్లో వచ్చింది మనకి. ఇలా బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆ టాప్ వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్, అంటే మనకు శారీకి బ్లౌజ్ వస్తుంది కదా రెడ్ కలర్, సో అదే బ్లౌజ్ని పైన కుట్టించుకున్నాము ఇట్లా ఈ కాంబినేషన్తో. సో మా పాప వేసుకున్నా కూడా ఈ డ్రెస్ చాలా బాగుందండి. ఇది ఒకటి కుట్టించాను, ఇది ఆల్రెడీ మీకు చూపించాను కదా. సో ఇది ఒక జత, ఇవి రెండు మా పాప కోసమని కుట్టించాను.
నెక్స్ట్ వచ్చేసి మా పాప కోసం తీసుకున్న లెహంగా అండి. ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకున్నాను, ఇంకా మా పాప వేసుకోలేదు. సో ఈ లెహంగా కూడా చాలా చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి పైన టాప్ అండి. ఈ టాప్ని మనం లెహంగా మీదనే కాదండి, జీన్స్ మీద లేదా లెగ్గిన్ మీద కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కింద లెహంగా అన్నమాట. సో మనకి లోపల లైనింగ్ కూడా వస్తుంది. కాస్ట్ తక్కువ పడ్డా కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకున్నానండి. అన్బాక్సింగ్ వీడియో తీయాలి కదా, సో అలా అన్బాక్సింగ్ వీడియో తీసిన వీడియోని ఇక్కడ షేర్ చేస్తున్నాను. కొరియర్ రిసీవ్ చేసుకున్నాక కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో తీయాలండి. ఇలా అన్బాక్సింగ్ వీడియో తీస్తేనే మనకి ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఉంటుంది. చాలామంది అన్బాక్సింగ్ వీడియో తీయట్లేదండి. ఇప్పటి వరకు ఏ కస్టమర్ నుండి డ్యామేజ్ వచ్చిందనే కంప్లైంట్ అయితే రాలేదండి. బట్ వీడియో తీసుకుంటే మంచిది కదండి, సో అందుకనేసి ఇక్కడైతే చెప్తున్నాను.
సో నేను ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న శారీస్ అయితే మొత్తం ఇవేనండి.
మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు వీడియోలో ఏ శారీ నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి ఆ పిక్ని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫుల్ డీటెయిల్ అక్కడ ఇస్తానండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో షాపింగ్ చేయాలంటే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కంపల్సరీగా శారీ అనేది మీ ఇంటికి వస్తుంది. శారీ అనే కాదండి, నేను జ్యువెలరీ కలెక్షన్స్ కూడా పెడుతున్నాను. సో అలాగే నేను గ్రూప్లో కూడా కంప్లీట్గా అన్నీ షేర్ చేయట్లేదండి. సో మరి ఎక్కువగా శారీస్ అనే కాదండి, జ్యువెలరీ కానీ ఏదైనా సరే మనం ఎక్కువగా షేర్ చేస్తే కస్టమర్స్కి కొంచెం కష్టంగా ఉంటుంది అనేసి నేను చాలా వరకు శారీ కలెక్షన్స్ అయితే నేను గ్రూప్లో కూడా సెండ్ చేయట్లేదు. సో ఒక 50% వరకు మాత్రం గ్రూప్లో సెండ్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ కంప్లీట్గా మీరు చూడాలి అనుకుంటే నేను యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను కదండి. సో అక్కడ చూస్తే మాత్రమే మీకు మీరు అన్ని మోడల్స్ మాత్రం చూడగలరు వీడియోలో. నేను గ్రూప్లో కూడా షేర్ చేస్తున్నాను, బట్ మొత్తం మోడల్స్ అయితే చేయట్లేదండి. గ్రూప్లో మొత్తం పెడుతూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం కస్టమర్స్కి, గ్రూప్లో ఉన్న కస్టమర్స్కి కొంచెం కష్టం అవుతుంది అనేసి నేను వీలైనప్పుడే నేను షేర్ చేస్తున్నాను. మీకు ఫుల్గా అంటే నా దగ్గర ఉన్న కంప్లీట్ మోడల్స్ శారీ కలెక్షన్స్ అన్నీ మీరు చూడాలి అని అనుకుంటే నేను వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. సో నా వీడియో యూట్యూబ్లో పెడుతున్న వీడియోస్లో చూస్తే మాత్రం మీకు కంప్లీట్గా నేను పెడుతున్న శారీ కలెక్షన్స్ అన్నీ మీరు చూడొచ్చు. గ్రూప్లో ఉన్నా కూడా సరే నేను గ్రూప్లో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. చాలామందికి ఇది తెలియదు, గ్రూప్లో ఉన్న వాళ్ళకైనా సరే నేను స్టాటస్లో పెడుతున్నాను. చాలామంది స్టాటస్ చూసి కూడా వస్తున్నారు. సో వాళ్ళకి తెలియదు, అందుకనేసి నేను కంప్లీట్గా మీరు నా దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ చూడాలి అనుకుంటే అంటే వీడియోలో మాత్రమే నేను కంప్లీట్గా వీడియోస్ అనేది అంటే నా దగ్గర ఉన్న శారీ మోడల్స్ అన్నీ కూడా శారీ కలెక్షన్స్ అన్నీ నేను వీడియోలో అయితేనే పోస్ట్ చేయగలనండి. వీడియో చూస్తున్నప్పుడు ఏ శారీ నచ్చితే ఆ శారీ పిక్ని వాట్సాప్లో సెండ్ చేయండి, అక్కడ ఫుల్ డీటెయిల్ ఇస్తాను. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు వీడియో చూస్తున్నప్పుడు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో అయితే రీచ్ అవుతుంది. సో మొత్తం వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Support me friends. Thank you.